మనకు ఇంగ్లీష్ గ్రామర్ మీద ఏమాత్రం అవగాహన లేకుండా, ఆ ఇంగ్లీష్ గ్రామర్ రూల్స్ రెగ్యులేషన్స్ తోటి అస్సలు సంబంధం లేకుండా టెట్ ఎగ్జామ్లో కావచ్చు, ఇంకా వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్లో కావచ్చు, మనం పెట్టే ఆప్షన్ ఎలా కరెక్ట్ అవ్వాలి, ఆ రూల్స్ ఏమీ సంబంధం లేకుండా టిప్స్ ఏమున్నాయి, ట్రిక్స్ ఏమున్నాయి, లాజిక్స్ ఏమున్నాయి అనేటువంటి అంశం మీద నేర్చుకుంటూ వస్తున్నాము, అందులో సక్సెస్ అవుతూ వస్తున్నాము. ఈ వీడియోలో వచ్చేసి మనము సింపుల్గా ఒక్క ట్రిక్ తోటే క్వశ్చన్ ట్యాగ్ ఎంత పెద్ద బిట్ ఇచ్చినా ఈజీగా ఆన్సర్ చేయగలిగేటట్టు ఆ లాజిక్ను చెప్పబోతున్నాను. సో ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏం లేదండి, చాలా సింపుల్. మిగతా టాపిక్స్ లాగా క్వశ్చన్ ట్యాగ్ కూడా చాలా చాలా ఈజీ. ఓకే, సో ఇక్కడ లాజిక్ ఏంటిదంటే ఫస్ట్ మనం ఇక్కడ ఉన్న హెల్పింగ్ వర్బ్ను గమనించాలి. ఇక్కడ ఉన్న హెల్పింగ్ వర్బ్ is ఉన్నది. ఓకే, క్వశ్చన్ ట్యాగ్ రూల్ ఏంటిదంటే నాట్ ఉంటే ఆన్సర్లో నాట్ తీసేయాలి. ఓకే, క్వశ్చన్లో నాట్ ఉంటే, ఇది క్వశ్చన్, క్వశ్చన్లో నాట్ ఉంటే ఆన్సర్లో నాట్ తీసేయాలి, ఆన్సర్లో నాట్ ఉండదు. అదేవిధంగా క్వశ్చన్లో నాట్ లేకపోతే ఆన్సర్లో not add అవుతుంది. ఇదే లాజిక్. మరొకసారి చెప్పే ముందు అసలు బిట్టే చూద్దాం. ఇక్కడ ఈజ్ ఉన్నది, ఈజ్ పక్కన నాట్ ఉందా? He is a good boy. So ఇక్కడ నాట్ లేదు. నాట్ ఎప్పుడు ఉంటుందంటే he is not a good boy అని ఉంటే అది నాట్ ఉన్నట్టు. నాట్ లేనప్పుడు ఆప్షన్లో నాట్ ఉండాలి, ఇదే హెల్పింగ్ వర్బ్ పక్కన నాట్ ఉండాలి. సో అదే ఆన్సర్ అవుతుంది. సో మొదటిది ఒకసారి చేసి చూస్తా చూడండి. ఈజ్ ఉన్నది, ఈజ్ పక్కన నాట్ ఏది? ఇక్కడ ఈజ్ పక్కన నాట్ ఉంది, ఇంకెక్కడన్నా ఉందా? సో లేదు. ఇక్కడ ఈజ్ పక్కన నాట్ ఉందంటే ఇది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఈజ్ ఉందా? లేదు, అంటే ఇది ఆన్సర్ కాదు. ఇక్కడ ఈజ్ ఉందా? లేదు, ఆన్సర్ కాదు. ఇక్కడ ఈజ్ ఉంది కానీ నాట్ ఉందా? లేదు, అంటే ఇది కూడా ఆన్సర్ కాదు. సో ఇది అన్నమాట రూల్. ఓకే, మళ్ళీ ఒకసారి రూల్ చెప్పేసి ఇక మిగతా బిట్స్ చేద్దాము. సింపుల్ ట్రిక్. ఇక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్ పక్కన నాట్ ఉందా లేదా గమనించుకోవాలి. ఇక్కడ నాట్ ఉంటే ఆప్షన్స్లో నాట్ ఉండదు, ఇక్కడ నాట్ లేకపోతే ఆప్షన్స్లలో నాట్ ఉంటుంది. సో ఇక్కడ గమనించండి, నాట్ లేదు, నాట్ ఉన్నది కరెక్ట్ ఆన్సర్. సింపుల్. ఈ ట్రిక్ తెలిస్తే 100 బిట్లు ఇచ్చినా మీరు చేయగలుగుతారు. సో ఒకసారి కిందికి వెళ్దాం చూడండి, ఆప్షన్ ఏమున్నది? Answer A. Next, Second bit, they were playing. Helping verb ఏంటిది? వర్. వర్ పక్కన నాట్ ఉందా? లేదు, అంటే ఇందులో నాట్ ఉండాలి. ఇక్కడ వర్ they ఉంది, నాట్ ఉందా? లేదు, అంటే ఇది ఆన్సర్ కాదు. వరంట్ they ఉంది, ఇక్కడ నాట్ ఉంది కదా, సో ఇది ఆన్సర్ అవుతుంది. డిడ్ ఉంది, డోంట్ ఉంది, ఇక్కడ వర్ ఉంది కాబట్టి వరే ఉండాలి, సో ఇవి కావు. అయితే నాటుకు షార్ట్ ఫామ్ ఇలా ఉంటుంది. ఓకే, not అంటే ఇది, రైట్? క్వశ్చన్ ట్యాగ్లో ఈ విధంగా ఉంటుంది. సో not అంటే ఎన్ఓటి లేదు కదా అని చెప్పొద్దు, అలా అడగొద్దు నన్ను. సో వర్ పక్కన నాట్ లేదు కాబట్టి నాట్ ఉన్నది ఆన్సర్, ఇది ఆన్సర్. చూడండి ఆన్సర్ రైట్. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇదే లాజిక్గా ఇంకో విషయం గమనించండి. కంపల్సరీ మీరు ఏ పేపర్ను చూసినా, టెట్ పేపర్ చూసినా, ఏ సంవత్సరం టెట్ పేపర్ చూసినా కంపల్సరీ మనకు క్వశ్చన్ ట్యాగ్ నుంచి బిట్ ఉంటుంది, రైట్? సో అంత ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో she can dance, ఇక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్ can. Can పక్కన నాటు ఉందా? లేదు. కెన్ పక్కన నాటు లేదు, అంటే ఆప్షన్లో నాటు ఉండాలి. సో ఆప్షన్లో కాంట్ she ఉన్నది, ఇది కాంట్ she అంటే ఇది ఆన్సర్ అవుతుంది. Can see answer అవ్వదు, నాట్ లేదు కాబట్టి. ఇజంట్ అసలు మనకు ఆప్షన్ ప్రకారం ఇది ఉండొద్దు. వాజ్ వాంట్ ఇది ఉండదు. సో ఆన్సర్ ఏంటిది? ఇది అవుతుంది, కాంట్ she. Next bit చూద్దాం. Answer A. Next చూద్దాము, గమనించండి. You are okay, ఇక్కడున్న హెల్పింగ్ వర్బ్ ఏంటిది? ఆర్. ఆర్ పక్కన నాట్ ఉందా? లేదు, అంటే ఆప్షన్లో నాట్ ఉండాలి. ఎన్టీ ఫస్ట్దే ఉంది, నాట్ ఉంది, ఆప్షన్ ఏముంది? ఏ. ఇక మిగతాది ఒకసారి కొన్ని బిట్లకే చెప్తా. Are you రాదు, ఎందుకంటే అక్కడ నాట్ లేదు కాబట్టి ఇక్కడ నాట్ ఉండాలి కాబట్టి ఇది ఆప్షన్ కాదు. డోంట్ అసలు దానికి సంబంధించిందే కాదు. డింట్ you అసలు దానికి సంబంధించిందే కాదు. సో ఆప్షన్ ఏమవుతుంది? ఒకటి correct answer. Finish. Question tag టాపికే అయిపోయింది మీకు ఇక. నెక్స్ట్ బిట్ చూద్దాము. He has finished the work. He has finished the work. ఇక్కడ ఏముంది? హ్యాస్. Not ఉందా? లేదు, రైట్? సో not ఉన్నది కరెక్ట్ ఆన్సర్. డజంట్ కాదు, ఇజంట్ కాదు, ఎందుకంటే హ్యాస్ తోటి ఉండాలి. హ్యాజ్ he కాదు, ఎందుకంటే నాట్ అక్కడ లేదు కాబట్టి మనకు ఆప్షన్లో నాట్ ఉండాలి. హ్యాజంట్ he ఉంది ఆన్సర్ చూడండి. Next bit, he will go there. మనకు మిగతా సెంటెన్స్ అవసరం లేదు, దీన్నే పట్టుకోవాలి. ఎందులోనైనా హెల్పింగ్ వర్బ్ తోటే ఉంటుంది గ్రామర్. నెక్స్ట్ will తర్వాత నాట్ ఉందా? లేదు, అంటే ఆప్షన్లో నాట్ ఉండాలి. Will we ఉందా? Not లేదు, అంటే ఇక్కడ మనం నాట్ ఉండాలి కదా, సో ఇది ఆప్షన్ కాదు. ఆరెంట్ we, will తోటి ఉందా? లేదు, ఇది ఆప్షన్. Don't, మనకు విల్ కావాలి, లేదు. ఆప్షన్ ఏమవుతుంది? వోంట్ అవుతుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఎలా మారుతుందంటే will question ట్యాగ్లో ఎలా మారుతుందంటే వోంట్ వీగా మారుతుంది.
వోంట్ వీగా మారుతుంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. వోంట్గా మారుతుంది, విల్ వోంట్గా మారుతుంది. రైట్, నెక్స్ట్ దానికి వెళ్దాం. ఆప్షన్ చూసిరు కదా, బి ఆప్షన్ మనకు రైట్ అయింది కూడా బీనే. నెక్స్ట్ది she is cooking, she is cooking. So ఇక్కడ ఉన్న ఆప్షన్ ఏంటిది? Is. Okay, ఇక్కడ ఉన్న ఆప్షన్ is. Is పక్కన ఏముండాలి? నాట్ ఉందా? లేదు, అంటే నాట్ ఉన్నది ఆన్సర్. Is she, not ఉందా? లేదు. డజంట్ she, ఇక్కడ డస్ అసలు మనకు సంబంధం ఉందా? లేదు. హ్యాజంట్ మనకు సంబంధం ఉందా? లేదు. ఈజ్ తోటి ఉండాలి. Isn't she correct answer. Is not she, right? So ఇదే లాజిక్. సో తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లాజిక్స్ తోటి టెట్ మీద ఉన్నటువంటి అన్ని టాపిక్స్ మీద సింపుల్గా మీకు అర్థమయ్యేలా, మార్కులు ఈజీగా మీరు పొందేలా నేను ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాను. సో అదేవిధంగా లైవ్ కూడా ఉంటుంది, లైవ్లో కూడా ప్రాక్టీస్ చేస్తాము. సో అక్కడ నుంచి మీరు డైరెక్ట్ లైవ్లో లైవ్ టెస్ట్ నేను కండక్ట్ చేసేటువంటి లైవ్లో ప్రాక్టీస్ టెస్ట్లో కూడా మీరు పాల్గొనవచ్చు. సో ఇక్కడ చూడండి, they can speak, answer ఏమవుతుంది? కెన్ ఉంది, నాట్ ఉందా? లేదు. అంటే మనకేముండాలి? కెనాట్ ఉండాలి, అంటే కాంట్. Can they కాదు. Are they అసలు ఇది సంబంధం లేదు. వర్ they అసలు సంబంధం లేదు. ఆన్సర్ బి. కింద ఆన్సర్ చూడండి, బి. రైట్, ఈ విధంగా. నెక్స్ట్ ఇదొకటి, ఇక్కడ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, కొన్నిటికి చేంజెస్ ఉంటాయి. యామ్ ఉన్నది. సో ఇక్కడ గమనించండి, యామ్ పక్కన నాట్ ఉండాలి. యామ్ పక్కన నాట్ ఉందా? లేదు. ఈజ్ పక్కన నాట్ ఉందా? లేదు. అసలు ఈజ్ మనకు సంబంధం లేదు, డోంట్ మనకు సంబంధం లేదు. కానీ గమనించండి, ఈ విధంగా వచ్చిన తర్వాత యాక్చువల్గా ఇది ఎలా మారుతుందంటే, యామ్ అనేటువంటిది ఎలా మారుతుందంటే ఆరెంట్ ఐగా మారుతుంది, ఆరెంట్గా మారుతుంది. యామెంట్ అని ఉండదు, ఆరెంట్గా ఉంటుంది. ఇది పక్కాగా గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటిదంటే, యామ్ అనేటువంటిది ఆరెంట్గా మారుతుంది కదా, ఆ ఒక్క విషయమే మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్. అయితే అది కూడా ఒకవేళ మీకు గుర్తు లేదనుకోండి, గుర్తు లేనప్పుడు ఇక్కడున్న లాజిక్ ఏంటిది? యామ్ పక్కన నాటు ఉండాలి. యామ్ పక్కన నాటు ఉందా? లేదు, అంటే ఇది కాదు. ఈజ్ మనకు సంబంధం లేదు, డోంట్ మనకు సంబంధం లేదు. మిగిలిన ఆప్షన్ ఇదే కాబట్టి ఇలా కూడా టిక్ చేసుకోవచ్చు. తెలియకపోయినా ఈ విధంగా ఎలిమినేషన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసినా మనకు ఆన్సర్ అనేటువంటిది వస్తుంది. కింద ఆన్సర్ ఏముంది? బి. ఇదే లాజిక్. నెక్స్ట్ అయితే ఇంకొక 4 బిట్లు చేసిన తర్వాత నేను వాటి గురించి చెప్తాను, అంటే ఏవి ఎలా మారుతుంది అనేది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా రాసి పెట్టుకోండి.
He will come. ఇందులో విల్ ఉన్నది. ఇక్కడ ఏముంది? విల్ ఉంది. విల్ ఎలా మారుతుంది? అంతకుముందు చెప్పుకున్నాం కదా, విల్ ఉంటే పక్కన నాట్ లేకపోతే ఎలా మారుతుందని చెప్పుకున్నాము? వోంట్, వోంట్గా మారుతుంది. సో will ఒకవేళ ఇలా మారుతుందని తెలియకపోయినా మనం చేయొచ్చు. విల్ పక్కన నాట్ ఉండాలి. విల్ పక్కన నాట్ ఉందా? లేదు, అంటే ఇది ఆప్షన్ కాదు. ఈజంట్ ఇది సంబంధం లేదు. హ్యాజంట్ ఇది సంబంధం లేదు. సో ఇలా ఇది మారుతుందని తెలియకపోయినా మిగిలిన ఆప్షన్ మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్ ఆన్సర్ చూడండి కింద ఏ. ప్రూఫ్స్ తోటి చూపిస్తున్నాను నేను. నెక్స్ట్ బిట్ చూద్దాం. They have a car. ఇక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏంటిది? Have. Have పక్కన నాట్ ఉందా? లేదు. సో not ఉన్నది మనం ఎత్తుకోవాలి. డోంట్ మనకు సంబంధం లేదు, డూ మనకు సంబంధం లేదు, ఇజంట్ మనకు సంబంధం లేదు. మిగిలింది ఏది? ఇదే హ్యావెంట్. పక్కన నాట్ ఉంది కదా, ఇక్కడ నాట్ లేదు, ఇక్కడ నాట్ ఉంది. అంటే అలా మనం క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు. సో ఆన్సర్ వచ్చేసి ఇది అవుతుంది. రైట్, నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి, 15వ బిట్టు తర్వాత నేను ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అదనంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు చేసేటువంటి ఒకే ఒక హెల్ప్ ఏంటిదంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. సో ఇక్కడ చూడండి, was crying, she was crying. Was పక్కన నాట్ ఉందా? లేదు. ఉన్నదే ఆన్సర్ మనకు. వాజ్ పక్కన నాట్ లేదు కాబట్టి నాట్ ఉన్నది ఎత్తుక్కోవాలి. ఇక్కడ వాజ్ ఉంది, షీ ఉంది, నో. ఇక్కడ డిడ్ మనకు సంబంధం లేదు, ఇజంట్ మనకు సంబంధం లేదు. ఉన్నటువంటిది ఏంటిది? వాజంట్. Correct answer. Okay, అలా ఎలిమినేషన్లో చేసుకోవాలి. సో ఆప్షన్ బి కరెక్ట్ చేసినామా? చేసినాం. Next bit, you can help me. So ఇక్కడ can, can తోటి చూడాలి. కెన్ పక్కన నాట్ ఉందా? లేదు. సో can you అవుతుందా? కాదు, ఎందుకంటే నాట్ ఉండాలి. నెక్స్ట్ వోంట్ you మనకు సంబంధమే లేదు. రైట్, ఇది కాదు, ఇది కాదు. Don't you ఇది కూడా మనకు సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంటిది? కెన్ పక్కన నాట్ ఉండాలి. కాంట్, రైట్ ఆన్సర్. రైట్, ఇది. నెక్స్ట్ 15th one ఒకసారి గమనించండి. They were absent. ఇందునున్న లాజిక్ ఏంటిది? వర్. ఓకే, సో వర్ తర్వాత నాట్ ఉందా? లేదు. లేదు కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? వర్ తర్వాత నాట్ ఉన్నటువంటిది. వర్ దే కాదు. నెక్స్ట్ don't they కాదు. Did they కాదు. మిగిలింది వరంట్ they. So మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు. ఆ డౌట్ ఏంటిదంటే, ఒకవేళ ఇక్కడ వర్ తర్వాత, ఓకే, ఇక్కడ వర్ తర్వాత ఇక్కడ నాట్ గనక ఉంటే అప్పుడు they were not absent అని ఉందనుకోండి, అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? ఆల్రెడీ ఇక్కడ నాట్ ఉంది కాబట్టి నాట్ లేనిది మనకు ఆన్సర్ అవుతుంది. వర్ తర్వాత నాట్ లేనిది ఆన్సర్ అవుతుంది. వరంట్ they, ఇది నాట్ ఉంది కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ don't they మనకు సంబంధం లేదు. Did they మనకు సంబంధం లేదు. వర్ తర్వాత నాట్ ఉందా? లేదు. ఇక్కడ నాట్ ఉంది కాబట్టి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. అప్పుడు ఆన్సర్ ఇది అవుతుంది. అలా గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మళ్ళీ ఒకసారి ఈ రూలు చెప్పిన తర్వాత మీకు కొన్ని క్లూస్ చెప్తాను ఇంకా.
వర్ తర్వాత నాట్ లేకపోతే అప్పుడు నాట్ ఉన్నటువంటిది ఇది ఆన్సర్ అవుతుంది. ఒకవేళ వర్ పక్కన నాట్ ఉంటే, అంటే sentence "They were not absent" అలా గనక ఉంటే, ఇక్కడ ఆల్రెడీ not ఉంది కాబట్టి నాట్ లేనటువంటిది ఏది? ఇది. సో ఇది ఆన్సర్ అవుతుంది. సో మీరు గమనించాల్సింది ఏంటిదంటే, సెంటెన్స్లో క్వశ్చన్ ట్యాగ్ అడిగినప్పుడు అక్కడ వర్ అంటే ఇచ్చినటువంటి హెల్పింగ్ వర్బ్ పక్కన, ఇగో దీని పక్కన ఇక్కడ ఇచ్చే హెల్పింగ్ వర్బ్ ఉంటుంది కదా, ఇక్కడ వర్ ఉంది. అలా కాకుండా ఇంకా వేరే హెల్పింగ్ వర్బ్స్ అయినప్పటికీ వాటి పక్కన నాట్ గనక ఉంటే, ఇక్కడ నాట్ ఉంటే ఆప్షన్స్లలో నాట్ ఉండకూడదు. ఇక్కడ నాట్ లేకపోతే ఆప్షన్స్లో నాట్ ఉండాలి. సో అదే లాజిక్. సో ఇప్పుడు అవి ఎలా మారుతాయి అనేది చెప్పుకుంటూ ముందుకెళ్దాము. చూడండి, ఈజ్ ఉంటే ఇజంట్ ఉండాలి, యామ్ ఉంటే ఆరెంట్ ఉండాలి, ఆర్ ఉంటే ఆరెంట్ ఉండాలి. యామ్ ఇదొక్కటి మాత్రం చేంజ్. యామ్ ఉంటే ఆరెంట్ ఉంటుంది, వాజ్ ఉంటే వాజంట్, వర్ వరెంట్. సెంటెన్స్లో హ్యాజ్ ఉంటే ఆప్షన్స్లో హ్యాజంట్ ఉండాలి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, రాసుకుంటా అంటే రాసుకోండి. ఓకే, నేను స్క్రీన్ జరుపుతాను, కావాల్సిన వాళ్ళు అక్కడ వీడియోను పాజ్ చేసి మీరు రాసుకోవచ్చు అవి. నెక్స్ట్, హ్యాజ్ ఉంటే హ్యాజంట్ ఉండాలి ఆన్సర్లో. క్వశ్చన్లో హ్యావ్ ఉంటే ఆప్షన్స్లో హ్యావెంట్ ఉండాలి. క్వశ్చన్లో హ్యాడ్ ఉంటే ఆప్షన్స్లలో హ్యాడెంట్ ఉండాలి. ఒకవేళ క్వశ్చన్లో డూ ఉంటే డోంట్ ఉండాలి ఆప్షన్లో. ఓకే, క్వశ్చన్లో డోంట్ ఉంటే ఆప్షన్లో డూ ఉండాలి, అలా రివర్స్. ఓకే, నెక్స్ట్, డస్ ఉంటే క్వశ్చన్లో డజంట్ ఉండాలి ఆప్షన్లో. డీడ్ డింట్గా మారుతుంది. ఇంకొన్ని ఉంటాయి. Can, can't, could, couldn't, will, won't, would, wouldn't, shall, shan't, should, shouldn't ఇవన్నీ రాసి పెట్టుకోండి. May, may not, might, might not రాసి పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆ లాజిక్స్ ఫాలో అయితే ఇవన్నీ ఆటోమేటిక్గా మీరు గుర్తించగలుగుతారు. కాకపోతే ఒకసారి ఇవి కూడా చెబుదాము అనే ఆలోచనతోటి ఇవన్నీ ఒక దగ్గరికి నేను ఇచ్చాను. కావలసిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, వద్దనుకున్న వాళ్ళు నాట్ ఉందా లేదా ఆప్షన్స్లో మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. లాస్ట్ బిట్ చెప్పేసి క్లోజ్ చేద్దాము. ఆప్షన్స్లలో విల్ ఉంది, విల్ ఎలా మారుతుంది? ఓంట్గా మారుతుంది అని చెప్పుకున్నాం కదా. విల్ తర్వాత నాట్ లేదు, నాట్ ఉన్నటువంటిది ఏది? ఇది, రైట్? Will won't. ఒకవేళ ఓంట్గా మారుతుందని తెలియదు అనుకోండి, విల్ పక్కన నాట్ ఉండాలి. అలా గమనించుకోండి. విల్ పక్కన నాట్ ఉందా? లేదు, అంటే ఇది ఆప్షన్ కాదు. ఇది విల్లుకు సంబంధించిందా? కాదు. ఇది విల్లుకు సంబంధించిందా? కాదు. సో ఆప్షన్ ఏమవుతుంది? బి ఆటోమేటిక్గా అవుతుంది. సో ఇది లాజిక్. సో దీని మీద మళ్ళీ యూట్యూబ్ ప్రాక్టీస్ టెస్ట్లో లైవ్ వీడియో ఉంటుంది. సో అక్కడ కూడా మీరు మళ్ళీ పూర్తిగా మిగిలిన వారితోటి దాదాపుగా ఒక వీడియోలో 2000 3000 మంది ప్రాక్టీస్ చేస్తున్నారు. అక్కడ నుంచి కూడా మీరు ప్రాక్టీస్ చేయవచ్చు, right? So thank you so much. And ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎందుకంటే ఇటువంటి లాజిక్స్ మీరు ఎక్కడ వెతికినా దొరకవు. అదేవిధంగా వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయగలరు. వీడియో యొక్క ఫస్ట్ కామెంట్లోనే, వీడియో మీరు కామెంట్ ఓపెన్ చేయగానే ఫస్ట్ కామెంట్లోనే నా యొక్క వాట్సాప్ గ్రూప్ను లింక్ చేస్తాను. అక్కడ నుంచి మీరు నా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. Okay, thank you so much. Please subscribe.